ఈ నెల ఇరవై ఐదవ తారీఖు somavaram రోజున pournami, holi చంద్రగ్రహణం రానున్నవి. ఇది వంద సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడే వచ్చింది అంటున్నారు పండితులు. ఎందుకంటే holi చంద్రగ్రహణం, అదేవిధంగా pournami, ఇవన్నీ కూడా కలిసి రావటం అనేది చాలా అరుదైనటువంటిది అని, వంద సంవత్సరాల క్రితం వచ్చినది మళ్ళీ ఇదే సంవత్సరం ఇలా వస్తుంది అని అంటున్నారు పండితులు. ఈ రోజున చాలా అరుదైన అద్భుత యోగాలు ఉన్నవి. ఈ అరుదైన అద్భుతమైనటువంటి రోజున చాలా శక్తివంతుల శక్తి శక్తులు కలిగి ఉన్నటువంటి ఈ రోజున beeruvalo ఇది ఒక్కటి pettandi. ఖచ్చితంగా మీ యొక్క సంపద అంతకంతా పెరుగుతుంది. డబ్బు దారలా వస్తూనే ఉంటుంది. సంపదకి అధిపతిలా మారిపోతారు. మీ జీవితం అనేది మీరు కోరుకున్న విధంగా జరుగుతుంది. చాలామంది జీవితంలో అదృష్టం అనేది కలిసి రాదు. ఎన్ని పూజలు, నోములు, వ్రతాలు చేసినా దైవానుగ్రహం కలగట్లేదు అని బాధపడుతూ ఉంటారు. కా అంతేకాదు, కనీసం వారు యొక్క సంపద అనేది వారి నిత్యావసరాలకి కూడా సరిపోక, ఎంత సంపాదించినా అసలు డబ్బు అనేది సరిపోక పైగా అప్పులు కూడా చేయవలసి రావటం అనేది చాలా బాధాకరం. మరి అలాంటి వారు జీవితాన్ని ఎప్పుడు మార్చుకోవాలి? మా దరిద్రం ఎప్పుడు తొలగిపోయి దశ మా వెంటే ఉంటుంది, కోరుకున్నంత డబ్బు వస్తుంది, మా యొక్క అవసరాలకి, అత్యవసరాలకి, నిత్యావసరాలకి సరిపడా డబ్బు ఎప్పుడు వస్తుంది, చేతి నిండా ధనంతో మేము కూడా అందరిలాగా ఎప్పుడు జీవిస్తాము అనే ఒక ఆలోచనతో ఉంటారు. దానికోసమనే లక్ష్మీదేవిని నిత్యం పూజించటమే కాదు, ప్రతి పరిహారం, పూజ, వ్రతాలు, నోములు అన్నీ చేస్తూ ఉంటారు. వారితో అంటే వారు మొక్కని రాయి ఉండదు, వారు కొలవని దైవం ఉండదు. అయినా అదృష్టం కలిసి రావట్లేదు అంటూ చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే ఈ అరుదైన అద్భుత యోగాలతో కలిసి వచ్చిన holi, ఈ holi రోజున beeruvalo ఇది ఒకటి pettandi. ఖచ్చితంగా మీ యొక్క కష్టాలు తొలగిపోవటమే కాదు, దరిద్రదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అరుదైన అద్భుత యోగాలు ఆ రోజునే చంద్రగ్రహణం కూడా సంభవించనుంది. కానీ ఈ చంద్రగ్రహణం భారతదేశంలో పాక్షిక కాలం లేదు, భారతదేశంలో కనిపించదు. కాకపోతే ఆ చంద్రగ్రహణం యొక్క ప్రభావంతో కనీసం ఒక ఐదు అద్భుతమైనటువంటి రాజయోగాలతో కలిసి వస్తుంది. మరి ఇలాంటి అరుదైన రోజు మళ్ళీ ఎప్పటికి వస్తుందో రాదో కూడా తెలియదు. మీ యొక్క జాతకాన్ని, జీవితాన్ని, అదృష్టాన్ని తిరగమార్చుకోవాలి అనుకున్నవారు ఖచ్చితంగా ఈ holi రోజున రాత్రి పన్నెండు గంటలలోపు ఎప్పుడైనా సరే, అంటే ఈ holi pournami గడియల్లో ఎప్పుడైనా సరే మీరు మీ beeruvalo ఇది ఒక్కటి pettandi. బీరువా అంటే మన అందరికీ తెలిసినదే కదా. బీరువా అనేది డబ్బు దాచడానికి ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాము. డబ్బు, బంగారం, విలువైన వస్తువులు, నగలు, పట్టు చీరలు వంటివి, కొత్త బట్టలు వంటివి beeruvalo భద్రపరుస్తూ ఉంటాము. ఇలా కొంతమంది beeruvalo పెట్టుకుంటే మరికొంతమంది అల్మారీ వంటి వాటిలో పెట్టుకుంటారు.
ఇలా మీరు డబ్బుని ఎక్కడ పెట్టుకున్నా పెట్టుకున్నారు అన్నది సమస్య కాదు. డబ్బుని దాచే ప్రదేశంలో ఇది pettandi. ఇక మీ జీవితం అనేది ఖచ్చితంగా మారిపోతుంది, మీరు కోరుకున్న విధంగా మారుతుంది. ఇక ఈ సంవత్సరం pournami somavaram చంద్రగ్రహణంతో కలిసి వచ్చినటువంటి ఈ holi అనేది మీ జీవితంలో ఉండే చీకటి మయాన్ని తొలగించి రంగుల హరివిల్లుగా మారుస్తుంది. ఈ holi రోజున తప్పక ఈ చిన్న పరిహారం చేయండి. కష్టాలు, కన్నీళ్లు, బాధల నుండి విముక్తిని పొందుతారు. ప్రతి మనిషికి డబ్బు అనేది ఎంత అవసరమో ప్రత్యేకించి చెప్ప చెప్పనవసరం లేదు. ముఖ్యంగా ఇప్పుడున్న ప్రస్తుత కాలంలో మాత్రం ప్రతి మనిషికి చేతి నిండా డబ్బు ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే ఏ వస్తువు కొనాలి అన్నా, ఎంత కడుపు నిండా తినాలి అన్నా, కోరింది తినాలి అన్నా, మన చెంత ఏదైనా ఉండాలి అన్నా, అంతేకాదు మన యొక్క విలువైన బంధాలను నిలుపుకోవాలి అన్నా డబ్బు చాలా ముఖ్యం. ఇక ఈ రోజుల్లో డబ్బుతో అన్నీ కొనలేము అని అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ డబ్బు ఉంటేనే అన్నీ ఉంటాయి అనేది చాలామందికి తెలియకపోవచ్చు. అందుకే చాలామంది ఇప్పుడు వారు పుట్టి బుద్ధి ఎరిగిన దగ్గర నుండి డబ్బు ఎలా సంపాదించాలి అనే ఒకటే ఒక థాట్ పైన బయటి అంటే థాట్ పైన వెళుతూ ఉన్నారు. కోటి విద్యలు కూటి కోసమే అన్నట్టు ఎంత చేసినా డబ్బు కోసమే. మూడు పూటలు కడుపు నిండా తిని నలుగురిలో మంచి కీర్తి ప్రతిష్టను సంపాదించాలి అనే ఒకే ఒక థాట్. అయితే మరి ఈ డబ్బు అనేది మన చేతిల్లో నిలవాలి, సంపద పెరగాలి, లక్ష్మీదేవి కటాక్షం అందరిలాగా మాపై కూడా ఉండాలి, మేము చేసే పూజలు ఫలించాలి, మాకు కూడా అందరిలాగే మంచి ఫలితం అనేది రావాలి అని కోరుకుంటారు కదా. అయితే మీ యొక్క అదృష్టం తిరగమారడానికి, మీ యొక్క దరిద్రం తొలగిపోవటానికి, కష్టాలన్నీ పోయి అదృష్టం కలిసి రావాలి అంటే ఈ holi అనేది మీ జీవితంలో ఒక అద్భుతం అని చెప్పుకోవచ్చు. ఈ అద్భుతమైనటువంటి రోజు అరుదైన అద్భుత యోగాలతో కలిసి వచ్చిన రోజున ఖచ్చితంగా beeruvalo ఇది ఒక్కటి పెట్టి చూడండి. మీ దరిద్రం అనేది ఇట్టే తొలగిపోతుంది, సంపద దారలాగా వస్తూ ఉంటుంది. అయితే ముఖ్యంగా బీరువాని పెట్టే సమయంలో చాలామంది కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. బీరువాని ఎక్కడ పడితే అక్కడే పెడుతూ ఉంటారు. ఇది కూడా మనకు డబ్బు రాకపోవడానికి కారణం కావచ్చు. ఎప్పుడైనా బీరువాని సరియైన ప్రదేశంలో పెట్టాలి. బీరువాని ఉత్తర దిక్కున కానీ లేదా నైరుతి దిక్కున కానీ పెట్టకూడదు. బీరువాని ఎప్పుడైనా సరే ఆగ్నేయ దిక్కులోనే పెట్టాలి. అప్పుడే ధనం అనేది విక విపరీతంగా ఆకర్షింపబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో వాయువ్య దిక్కున కానీ ఉత్తర దిక్కున కానీ బీరువాని పెట్టకూడదు. ఇలా పెట్టినా సరే మీ ఇంట్లో డబ్బు నిలవదు. ఈ చిన్న చిన్న నియమాలు పాటించాలి. అదేవిధంగా బీరువా చుట్టుప్రక్కల ఎప్పుడూ చాలా పరిశుభ్రంగా ఉంచాలి, సువాసన భరితంగా ఉంచాలి, బూజు వంటివి పట్టకుండా చూసుకోవాలి. బీరువా కింద, బీరువా పైన ఎప్పుడూ కూడా నీటిగా ఉంచుకోవాలి. బీరువా పైన ఎప్పుడూ కూడా పాత బట్టలు కానీ బరువైన వస్తువులు కానీ పెట్టకూడదు. బీరువాని ఎంత ప్రశాంతంగా ఉంచితే, ఎంత సువాసన భరితంగా ఉంచితే అంత మేలు జరుగుతుంది, అంత డబ్బు ఆకర్షింపబడుతుంది. లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలానే beeruvalo ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉతకని దుస్తులను పెట్టకూడదు. ఉతికిన పరిశుభ్రమైన సువాసన భరితమైన దుస్తులు మాత్రమే పెట్టాలి. గిల్టీ నగలు, బంగారు నగలు కలిపి ఎప్పుడూ ఒకే చోటు పెట్టకూడదు. చిల్లర నాణాలు అదేవిధంగా డబ్బుల నోట్లు కలిపి ఒకే ఒకే చోటు కూడా పెట్టకూడదు. ఎప్పుడైనా చిల్లర నాణాలను ఒక పక్కన ఉంచాలి, డబ్బు నోట్లను మరో పక్కన ఉంచాలి. ఉతికిన శుభ్రమైన దుస్తులను నీటిగా సర్ది పెట్టాలి. beeruvalo ఎప్పుడు ఎర్రని వస్త్రంలో అలానే చిటికెడు పచ్చకర్పూరాన్ని ఎర్రని వస్త్రంలో పెట్టి మూటలాగా కట్టి ఉంచాలి. beeruvalo మంచి సువాసన రావడానికి అత్తరుని ఎప్పుడూ చల్లుతూ ఉండాలి. లేదా పచ్చకర్పూరాన్నే beeruvalo స్ప్రెడ్ చేసేలాగా ఒక కప్పులో నలిపి పొడిలా చేసి వెయ్యాలి. ఇక ఆ బీరువా మొత్తం మంచి సువాసనతో నిండిపోతుంది. ఇలా చిన్న చిన్న నియమాలు బీరువా దగ్గర పాటించాలి. beeruvalo ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి, కుబేరస్వామి, గణపతుల యొక్క ఫోటో ఉంచుకోవాలి. ఇలా ఉంటే బీరువా అనేది డబ్బుతో నిండి ఉంటుంది. ఎప్పుడూ ధనానికి లోటు ఉండదు. చాలామంది ఎంతో సంపాదించి ఆ వచ్చిన డబ్బుని తీసుకువచ్చి beeruvalo పెడుతూ ఉంటారు. కానీ మళ్ళీ నెల తిరిగేసరికి అందులో చిల్లి గవ్వా కూడా ఉండదు. అత్యవసరాలకి కూడా మళ్ళీ డబ్బు అనేది ఉండదు. ఈ విధంగా డబ్బు వృధా ఖర్చు అవుతూ ఉంటుంది. కానీ వారికే తెలియకుండా ఖర్చు అవుతూ వస్తుంది. ఇలా మన జీవితంలో కూడా డబ్బు అనేది వృధాగా ఖర్చు కాకుండా ఉండాలి. ఎల్లవేళలా డబ్బు మన చేతి నిండా ఉండాలి. సంపద అనేది ఎప్పుడూ మా వెంటే ఉండాలి. లక్ష్మీదేవి యొక్క దివ్యమైన కరుణ కటాక్షాలు మాపై ఉండాలి అని కోరుకుంటూ ఉన్న ప్రతి ఒక్కరూ ఈ holi రోజున ఈ చిన్న పరిహారం చేయండి. holi అంటే భారతదేశంలో అత్యంత గొప్పగా ఘనంగా జరుపుకునే పండగల్లో ఒకటి. holi అనేది భారతీయ సంస్కృతి, సనాతన ధర్మాల ప్రకారం ఎంతో గొప్ప ప్రాముఖ్యతను పొంది ఉంది. holi అనేది పూర్వకాలం నుండి కూడా ఎంతో నియమనిష్టగా జరుపుకునే పండగ. అంతేకాదు, holi రోజున ఎన్నో రకాల పండగలను చేస్తూ ఉంటారు. ప్రతి పండగ వెనుక ఒక అద్భుతమైన పురాణ గాథ కూడా ఉంటుంది. అయితే holi రోజున కాముడి దహనం చేస్తూ ఉంటారు. కామ దహనానికి కూడా ఒక గొప్ప ప్రాముఖ్యత ఉంది. ఈ కామ దహనాన్ని అందరూ చూడకూడదు, కొంతమంది చూడాలి అని పూర్వకాలం నుండి వస్తున్న ఆచారం. అదేవిధంగా holi దహనాన్ని అంటే holi దహనం తర్వాత వచ్చిన బొడిదను ఇంట్లో తెచ్చి పెట్టుకుని చిన్నపిల్లల నుదిటిన పెడితే గనక దృష్టి దోషాలు తొలగిపోతాయి అంటుంటారు పెద్దలు. అదేవిధంగా holi roju మనం వెలుగుతున్న మంటలు అంటే holi roju మంటలు ఉంటాయి కదా, ఆ మంటల్లో నుండి దీపాన్ని వెలిగించుకొని తెచ్చి ఇంట్లో పెట్టాలి. అలాంటి ఇంట్లో ఏ దుష్టశక్తులు కూడా నిలవకుండా వెళ్ళిపోతాయి. అంతేకాదు, holi రోజున మనం పిడకలతో చేసిన బూడిదను ఇంట్లో తెచ్చి ఎప్పుడూ భద్రపరుచుకోవాలి. holi రోజున చిన్నపిల్లలు, మగవాళ్ళు, కొడుకులు, కూతుర్లు ఎవరైనా సరే ఉంటే వాళ్ళకి దృష్టిని తీసి ఆ దృష్టిని మంటల్లో, holi మంటల్లో అంటే కామ దహనం ఉంటుంది కదా, కాముడి దహనం, అందులో దృష్టి దృష్టిని తీసి వెయ్యాలి. అలా వేస్తే వారికి ఉండే ఎంత ఘోరమైన దృష్టి అయినా తొలగిపోతుంది అని అంటున్నారు పండితులు. కాబట్టి ఈ holi రోజున మర్చిపోకుండా ఈ పరిహారాలను చేయండి. మరి beeruvalo ఏది పెట్టాలి holi రోజున అనే విషయాన్ని కూడా ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. holi రోజున ముఖ్యంగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఆ రోజున తెలుపు రంగు దుస్తులు ధరించకూడదు అంటున్నారు మన వేద పండితులు. తెలుపు రంగు దుస్తులు ధరించడం కానీ తెల్లని పాయసాలను నైవేద్యంగా పెట్టడం కానీ నిషేధం. ఆ రోజు పసుపు రంగులో ఉండే దుస్తులను ధరించాలి లేదా ఆకుపచ్చ రంగులో ఉండే దుస్తులను ధరించాలి. తెలుపు రంగు, నలుపు రంగు వంటి దుస్తులను ధరించకూడదు. ఇక ఆ తరువాత holi రోజు చిటికెడు పసుపుని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం చేయాలి. ఇక అదేవిధంగా holi రోజున చేతులకి ఎలాంటి గాజులు ఉండకూడదు. అంటే నల్లని గాజులు, ప్యూర్ తెల్లగా ఉండే గాజులు, నీలి రంగులో ఉండే గాజులను చేతులకి ఉంచుకోకండి. హోలీలోపు వాటిని ఖచ్చితంగా తీసివేయండి. లేదంటే మీ భర్త ప్రాణాలకే ప్రమాదం. ఎందుకంటే అవి అంత శుభకరమైనటువంటి రంగులు కాదు. ఎవరికి ఎవరికైనా స్త్రీకి అంటే తన సౌభాగ్యం అనేది చాలా ముఖ్యం. ధనధాన్యాల కన్నా సౌభాగ్యం చాలా గొప్పది అని ప్రతి స్త్రీ కూడా కోరుకుంటుంది. తన పసుపు కుంకుమలు కలకాలం చల్లగా ఉండాలి అని, తమ భర్త ఆరోగ్యంగా ఐశ్వర్యాన్ని అంటే సంపాదించాలి అని కోరుకుంటారు ప్రతి స్త్రీ కూడా. కాబట్టి ప్రతి స్త్రీ కూడా కలకాలం చల్లగా సౌభాగ్యంతో ఉండాలి అంటే holi రోజు తెల్లని దుస్తులు, నల్లని దుస్తులు ధరించకూడదు. చేతికి నల్లని గాజులు, అలానే తెల్లని గాజులు, అదేవిధంగా నీలిరంగులో ఉండే గాజులు వేసుకోకూడదు. వాటిని తీసివేసి holi లోపు ఖచ్చితంగా చేతికి బంగారు రంగులో ఉండే గాజులు, పసుపు రంగు గాజులు, ఆకుపచ్చ రంగు గాజులను చేతులకి ధరించాలి. ఇక పసుపు రంగు చీరను కానీ లేదా ఆకుపచ్చ రంగు చీరను కానీ లేదా ఎరుపు రంగు చీరను కానీ కట్టుకోవాలి. ఆ తరువాత తలలో మంచిగా ఏవైనా పువ్వులను పెట్టుకోవాలి. అలానే కళ్ళకు కాటుక, నుదుటిన కుంకుమను పెట్టుకోవాలి. ఆ తరువాత holi పూజను చేసుకోవాలి. అదేవిధంగా holi రోజున ఒక ఫెంగ్ కాయిన్ తెచ్చుకోవాలి. ఈ ఫెంగ్ కాయిన్ అనేది మనకు ఆన్లైన్లో చాలా అవైలబుల్లో ఉంటుంది. వీలైతే పూజా స్టోర్స్లో కూడా ఉంటుంది. ఒకవేళ లేకపోతే మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్న వస్తుంది. ఈ ఫెంగ్ కాయిన్ అనేది చాలా ఆ ఫెంగ్ కాయిన్ని తెచ్చుకోండి. ఆ ఫెంగ్ కాయిన్ని ఒక ఎరుపు రంగు వస్త్రంలో వేసి అందులో కొన్ని గుప్పెడు అంటే ఒక గుప్పెడు బియ్యాన్ని వేయండి. అందులోనే చిటికెడు పచ్చకర్పూరం, పసుపు, కుంకుమను వేసి చిన్న మూటలాగా కట్టి ఆ మూటను మీ beeruvalo పెట్టుకోండి. ఇలాగాని అరుదైన అద్భుత యోగాలతో కలిసి వచ్చిన pournami holi చంద్రగ్రహణం ఈ నెల అంటే March ఇరవై ఐదవ తారీఖు somavaram రోజున ఇలా చేస్తే మీ కష్టాలు తొలగిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, డబ్బుకి లోటు అనేది ఉండదు, ధనధాన్యాలు మీ వెంటే ఉంటాయి, సంపదకి అధిపతిగా మారిపోతారు, మీ జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా, ఈ holi అరుదైన యోగాల రోజు, అద్భుత శక్తివంతమైనటువంటి రోజు. beeruvalo ఏ పదార్థాన్ని అంటే ఏ వస్తువుని పెడితే ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుందో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.